మన జీవితంలో మనకు ఒక శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనం మొదటిగా మనం ఎవరిని వెతుకుతామండి? అంటే మన తల్లిదండ్రులను, లేకపోతే భర్తలను, భర్తలైతే భార్యను, ఇలాగ ఎవరినో ఒకరిని మనం పిలుస్తూ ఉంటాం కదా. ఎందుకంటే మన పక్కన ఉన్న వాళ్ళని, ఇప్పుడు నాకే ఒక కష్టం వస్తే ఏసయ్యా అని పిలుస్తాం, కానీ ఫస్ట్ అమ్మ అని ఈయన పిలుస్తాను, అవునా? ఎవరైనా మనం ఏం చేస్తాము, మనకి కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మనము ఇంకొక మనిషి యొక్క ఆదరణ మనకి కావాలా, మనిషి యొక్క సహాయం మనకి కావాలా, మనిషి మనకి తోడుగా ఉంటే బాగుంటది అని చెప్పి మనం ఆలోచించుకుంటూ ఉంటాం కదా. కానీ చూడండి, ఈ మనుషులు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, లేకపోతే తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా సరే కొంతవరకు మాత్రమే మనకి సహాయం చేస్తారు. ఆ శ్రమలో కావచ్చు, ఆ కష్టంలో కావచ్చు, ఆ వేదనలో కావచ్చు, మిగతా అంతా కూడా వాళ్ళ చేతిలో అవ్వదు. ఎందుకంటే మనుషులకి సమస్తము సాధ్యము కాదు కనుక దేవుడికి మాత్రమే సాధ్యము. అందుకనే చూడండి, మనం చూసినట్లయితే లూకా సువార్తలో మార్తా, మరియా అని చెప్పి ఇద్దరు స్త్రీల గురించి రాయబడి ఉంటుందండి. ఇద్దరు స్త్రీలు చూడండి, ఉత్తమమైనది ఎన్నుకున్నది ఎవరంటే మరియా. ఈ మరియా ఏం చేస్తుందంటే దేవుని దగ్గరే కూర్చుని ఉంటదట. ఈ ఎందుకోసము నేను ఈ వాక్యాన్ని తీసుకున్నానని చెప్పినట్లయితే మీకు ఒకసారి నేను ఒక సాక్ష్యం చెప్పాను. అంటే దేవుడు వచ్చి నన్ను స్వస్థపరిచాడని. ఒకరోజు మధ్యాహ్నం నేను పడుకొని ఉంటుండగా ఏంటంటే ఈయన రూపంలో వచ్చేసి, అంటే నేను అయ్యా నాకు కాళ్ళు బాగా నొప్పి వచ్చేస్తుంది ప్రభా, నేను తట్టుకోలేకపోతున్నా అని చెప్పి చెప్పాను మీకు. అలా అన్నప్పుడు చూడండి, అప్పుడు నేను ఏంటంటే ఆ రోజు ఎలాగ ధ్యానించుకున్నట్టు వాక్యం ఆదివారం నేను చెప్పాలా, శనివారం నాకు ఆ దర్శనం వచ్చింది, స్వస్థపరిచాడు దేవుడు నన్ను. ఆ రోజు నేను ఏం చేశానంటే, ఈ వాక్యం ఆదివారం చెప్పమ్మా అని చెప్పారు. చెప్పని చెప్తే నేను ఆ వాక్యాన్ని ప్రభా నేను ఏం వాక్యం చెప్పాలా, ఎలా చెప్పాలా ప్రభా అని చెప్పి నేను పడుకొని వాక్యం అలా కళ్ళు మూసుకుంటుండగా నాతో ప్రభు ఈ వాక్యాన్ని దర్శనంలో చూపిస్తున్నాడు అనమాట. అంటే మగ్దలేని మరియా వచ్చి ఆయన పాదాలు పట్టుకోవటము, ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు ఆయన పాదాల దగ్గర కూర్చొని ఉండటము, మరియా వీళ్ళందరినీ కూడా చూపిస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడైతే మన దేవుడి యొక్క సన్నిధిలో ఆయన పాదాల దగ్గర కూర్చుంటామో అప్పుడు మనకి విడుదల, స్వస్థత అని చెప్పి ఆయన ఈ దర్శనం నేను అంటే ఈ వాక్యం గురించి ఇలా ధ్యానించుకుంటూ ఆయన దర్శనంతో నాకు ఇలా చూపిస్తూ ఉంటుండగా నాకేంటంటే యేసు ప్రభు వారు వచ్చారంటే ఈయన రూపంలో వచ్చారు. ఒక పెద్ద స్థలం, ఖాళీ స్థలంలో లారీలన్నీ కూడా నిలబడి ఉన్నాయి. ఒక రౌండ్ గీతేసింది, చుట్టూ ఒక సర్కిల్ లాగా. ఆ సర్కిల్లో నిలబెట్టారు. నిలబెట్టి వచ్చేసి నేను చెప్తున్నాను, ఎస్ అంటే నాన్న నా వల్ల అవ్వట్లేదు, నాకు చాలా నొప్పి వేస్తుంది, కాలు విపరీతంగా నొప్పి చేస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను అనేసి చాలా అన్నప్పుడు అవునా అవునా చెప్పి ఇలా పెట్టి రెండే రెండు షాట్లు ఇచ్చారు. అక్కడ జాయిన్ ఎముక ఏంటంటే జాయిన్ సెట్ అయిపోయింది నాకు అక్కడితో. అంటే హల్లెలూయా, చూసారా ఎంత గొప్ప దేవుడు అంటే. అప్పుడు ఈ మాటలు ఆయన నాతో పలుకుతున్నారు అనమాట. అంటే నేను దీన్ని ధ్యానించుకుంటూ పడుకున్నప్పుడు నాకు ఆ దర్శనం వచ్చింది అనమాట. ఈ వాక్యం చెప్దాం చెప్దాం అనుకుంటూ ఉన్నాను, తర్వాత అలా పోస్ట్పోన్ అయిపోయింది. ఇప్పుడు దేవుడు మరి అవకాశం ఇచ్చారు. ఒకసారి చదువుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు దాకా చదువుతారా ఎవరన్నా?
ఆ, అంతటా వారు ప్రయాణమైపోతుండగా ఆయన యొక్క ఆ, పోతుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించెను.
చదవండి. అంతటా నేను చెప్పండి, అంతటా వారు ప్రయాణమై పోవచుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించెను.
మార్త ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
మార్తా అను ఒక స్త్రీ ఆహారం వండటంలోను విస్తారమైన పనులు. అయ్యో ఆయన ఎవరన్నా మన ఇంటికి వచ్చారనుకోండి, మనం ఏం చేస్తాం? వాళ్ళ కోసం ఏదేదో వండుతాం, రకరకాలుగా వండి రకరకాలుగా వాళ్ళకి వడ్డించాలా అంటే మన ప్రేమంతా చూపించేయాలా అని ఆశపడతాం కదా. అంటే రకరకాలుగా నిజం ఎన్ని అంటే మనకి బాగా ఇష్టం అనుకోండి, అంటే బాగా నచ్చిన వాళ్ళు వచ్చారనుకో ఏదో ఒక కూర ఒకటేసి ఆ చాలే వీళ్ళకి అనుకుంటాం. కానీ బాగా నచ్చిన వాళ్ళు ఇష్టమైన వాళ్ళు వచ్చినప్పుడు రకరకాలుగా వండుతాం. చికెన్ వండుతాం, మటన్ వండుతాం, ఎన్ని రకాలు మనకి రకరకాల స్వీట్స్ కావచ్చు, వీలు కాకపోతే బయట నుంచి కూడా తెప్పిస్తాం. ఎన్ని రకాలుగా వండి మనం ఏం చేస్తాము, వాళ్ళకి పెట్టి వాళ్ళని మనం బాగా వాళ్ళని ఆతిథ్యం చేస్తూ ఉంటాం. అలాగే మార్త యొక్క హృదయంలో కూడా మనం చూసినట్లయితే ఆమె హృదయంలో ఉన్న ఆ సంతోషము, ఆ ప్రేమని ఆమె చూపించడం అంటే తెలియట్లా ఎలా చేయాలా ఏం చేయాలన్నది ఆమెకు అర్థం కాక ఆయన కోసం ఏదేదో చేసేయాలా ఏదేదో చేసేయాలా ఆయన సంతోషపరచాలా అనుకునేసి ఆమె ఏం చేస్తుందంటే లోక సంబంధికమైన భోజనం సిద్ధపరుస్తుంది అనమాట. లోక సంబంధికమైన అంటే ఆమె ప్రేమ చెడ్డదని కాదు, ఆమె ప్రేమలో లోపం ఉందని కాదు, కానీ ఆమెకు తెలిసిన రీతిగా చేస్తుంది. కానీ ఇక్కడ మరియా ఏం చేస్తుందో తెలుసా అండి, ఆయన పాదాల యొద్ద కూర్చున్నదట. అంటే మరియాకి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచింది ఏంటంటే, దేవుడు ఈ లోకంలో ఆహారం తినుటకును పానీయం తాగటానికి రాలేదు, కానీ ఆయన ఎందుకు వచ్చాడు? ఆయన శిష్యులతో అంటారట, ఏమని అంటారంటే, నేను ఈ లోకంలో ఈ పానీయాన్ని ఆహారం కొరకు నేను రాలా, నేను నా యొక్క పనిని నేను చేయటం కొరకు వచ్చాను, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కొరకు వచ్చానని చెప్పి ప్రభు తన శిష్యులతో మాట్లాడతారు ఆయన. అలాగే ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు ఈమె హృదయంలోకి దేవుడు ఎందుకోసం ఈ భూలోకానికి వచ్చాడు, ఎందుకోసము ఇక్కడికి వచ్చాడని ఆయన బయలుపరిచి ఉన్నాడు. మార్త దాన్ని గ్రహించలేకపోయింది. అంటే ప్రేమిస్తుంది కానీ దాన్ని గ్రహించుకునే దానికి జ్ఞానం సరిపోలేదు, కానీ అంటే ఆత్మ జ్ఞానం తెరవబడలేదు, ఆత్మ నేత్రాలు ఆమెకి తెరవబడలేదు. కానీ మరియా ఆమె యొక్క పాదముల దగ్గర కూర్చోటం ద్వారా ఆమె యొక్క ఆత్మ యొక్క నేత్రాలు తెరవబడ్డాయి అనమాట. అంటే ఆమెకి తెలుసు దేవుడికి ఈ ఆహారం పెట్టడం ద్వారానో లేకపోతే మనం ఈ పనులన్నీ చేసి పెట్టినా దేవుడిని మనం సంతోష పెట్టలేము. మనం ఎప్పుడు దేవుడిని సంతోష పెట్టగలము? ఆయన పాదాల యొద్ద కూర్చున్నప్పుడు మాత్రమే మనం సంతోష. చూడండి, మనం చూసినట్లయితే ఆయన శిష్యులందరూ కూడా ఆయన కొండ మీద ప్రసంగం చేస్తారు. కొండ మీద ప్రసంగం చేసినప్పుడు అనేక మంది ఉన్నారు అక్కడ, వేల కొలది ప్రజలు ఉన్నారు అక్కడ. ఆ వేల కొలది ప్రజలకి కూడా ఆహారం పెట్టడానికి దేవుడు ఆశపడతారు. అయ్యో వీడు మూడు రోజులుగా నా దగ్గర ఉన్నారు కదా, వీళ్ళకి నేను భోజనం పెట్టకపోతే వీళ్ళు ఇక్కడి నుంచి ప్రయాణమై వెళ్ళేసరికి వీళ్ళకి ఏమవుతుందంటే మూర్ఛలు పడిపోతారేమో, వీళ్ళు కళ్ళు ఎక్కడైనా లేకపోతే నీరసంతో ఎక్కడైనా పడిపోతారేమో, వీళ్ళకి ఏదైనా దెబ్బలు తగ్గుతాయేమో అని ఆయన అనుకునేసి ఆయన ఏం చేశారు, నా బిడ్డలందరూ కూడా ఈ రోజు ఆత్మీయ ఆహారాలు మూడు రోజులు తిన్నారు, కానీ వాళ్ళ శరీరానికి కూడా బలము కావాల్సింది కనుక వాళ్ళకి ఆహారం పెట్టాలని ఆశపడ్డప్పుడు అక్కడ ఆయన శిష్యుల్ని పిలిచి అడుగుతారు. కానీ వాళ్ళకి అప్పుడు దాకా ఆత్మ నేత్రాలు ఆత్మ యొక్క నేత్రాలు తెరవబడలేదు. అందుకని వాళ్ళు ఏమంటారంటే, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, నేను రెండు వందల దినాలు పెట్టి నేను ఇక్కడ భోజనాలు తీసుకొచ్చినంత మాత్రం వీళ్ళకి సరిపోతుందా వీళ్ళకి పెట్టగలమా మనము? దాదాపు పురుషులే ఐదు వేల మంది ఉన్నారు, ఇంకా స్త్రీలు కాదు, పిల్లలు కాదు, ఇంకెంతమంది ఉన్నారో ఏ అనేసి అంత వెలివేసిన వాళ్ళు కూడా ఉంటారు అక్కడ. వెలివేసిన వాళ్ళు కూడా వాళ్ళతో పాటు కూర్చోడానికి అవకాశం లేదు, దూరంగా కూర్చోవచ్చేమో, ఇంకా అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇంతమందికి మేము ఎక్కడ భోజనం పెట్టగలం ప్రభువా అంటున్నారు. కానీ ప్రభువా మీ దగ్గర ఉన్నదాన్ని పట్టురండి అంటున్నారు. పట్టండి అన్నప్పుడు చూడండి, ఆయన ఐదు రొట్టెలు ఆ చిన్న రెండు చేపల్ని పట్టుకొని ఆశీర్వదించినప్పుడు అక్కడ తిన్నవారంతా ఐదు వేల మంది పురుషులు, స్త్రీలు, పిల్లలు, ఇంకా అనేక మంది ఉండొచ్చు అక్కడ. ఏ వెలివేయబడ్డ వాళ్ళందరూ కూడా ఇంతమందికి దేవుడు పెట్టారు అంటే అంతవరకు ఆత్మనేత్రాలు తెరవబడలేదు శిష్యులకి, అప్పటికి కూడా వాళ్ళు గ్రహించుకోలేకపోయారు. కానీ ఇక్కడ మరియా యొక్క జీవితంలోకి వచ్చేసరికి దేవుని సన్నిధిలో ఆమె కూర్చోవటం ద్వారా, దేవుణ్ణి ఆమె ప్రేమించటం ద్వారా, అంటే ఆమె ఆత్మ నేత్రాలు తెరవబడి ఆమెకు తెలిసిందల్లా ఏంటో తెలుసా అండి, ఆయన పాదాల దగ్గర కూర్చుంటే నా జీవితం మారిపోతుంది. ఆయన పాదాల దగ్గర కూర్చుంటే చాలా మంది ఏంటంటే ఏదో పనులు చేసేయాలా, ఏదేదో పనులు చేసేయాలా దేవుడి కొరకు అని చెప్పి ప్రయాసపడి ఎక్కడెక్కడికి ఎక్కడికెక్కడికో పరిగిస్తూ ఉంటారు. కానీ దేవుడు ఒక మాట అంటారు, ప్రయాస పడుతున్న జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు ఆయన. భారం మోసుకుని మీరు ప్రయాస పడుతున్నారు కదా, మీ భారాన్ని మీరు దించుకోలేరు, మీరు ఏమీ కూడా చేసుకోలేరు. మనకై మనం ఏది చేయలే. అమ్మ మాకు బాధ వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు మన హృదయం అంతా ఒక బండరాయి వలె ఉంటది, అవునా? ఆ బండరాయి ఎవరన్నా తీసేస్తే బాగుంటుంది. ఎవరు తీసేయగలరు ఆ బండరాయిని? ఇప్పుడు నా భర్తకి అమ్మ నా నాకు నా గుండెల మీద పెద్ద రాయి పెట్టినంత దుఃఖం ఉంది, బాధ ఉంది అంటే ఆయన వచ్చి ఇలా గుండెలు తీసేయగలరా? ఏదైనా చేయగలరా? ఏమీ కూడా జరగదు. ఆ బండరాయిని ఎవరు తొలగించగలరు? మన క్రీస్తైన యేసు ప్రభు వారు మాత్రమే దాన్ని తొలగించగలరు, ఇంకెవ్వరు కూడా దాన్ని తొలగించలేరు. అందుకనే చెప్తారు, ఈ బండరాయిని అంటే ఆ హృదయంలో ఉన్న భారాన్ని, ఆ బండరాయిని తీసేయగలరు ఎవరు అనేసి ఎవరికి తెలుసు? మార్త తెలుసుకోలేకపోయింది, కానీ కానీ మరియా తెలుసుకున్నదట. అందుకనే ఆ ఉత్తమమైన ఆ పాదముల దగ్గర, అపరంజిగల పాదముల దగ్గర ఆయన ఆమె కూర్చొని ఆయన పాదముల దగ్గరే ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన ఏం చెప్తున్నాడు అది వినటమే అట. అంటే దేవుడు ఒక మాట చెప్పాడు, మీరు పరలోక రాజ్యానికి మీరు రావాలి అనుకుంటున్నారా? పరలోక రాజ్యంలో మీరు చేరాలి అనుకుంటున్నారా? తండ్రి యొక్క మాటని మీరు విని దాన్ని చేసేవారు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్ళగలమట. మన సొంత ప్రయాణం వల్ల, సొంత ఆశల వల్ల, సొంత చిత్తాన్ని వల్ల మనం పరలోక రాజ్యానికి మనము వెళ్ళలేము. మనం ఎప్పుడు వెళ్ళగలుగుతాం పరలోక రాజ్యానికి? మనము తండ్రి చిత్తాన్ని తండ్రి చిత్తాన్ని మనం చేయగలిగినప్పుడు మాత్రమే, ఆయన మాటని మనం విన్నప్పుడు మాత్రమే, ఆయన యొక్క ఆలోచనలు మనము నెరవేర్చినప్పుడు మాత్రమే. దానికి మనం ఏం చేయాలి? మనము మనము అంటే చాలా మంది ఏంటంటే ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి సువార్త ప్రకటించేస్తాము, ఎక్కడెక్కడికో వెళ్ళేసి ఆ సువార్త ప్రకటించటము తండ్రి చిత్తమా కాదా? ఇప్పుడు ముందుగా మనం దేవుని యొక్క సన్నిధిలో కూర్చోకుండా, దేవుని దగ్గర పాదాల దగ్గర మనం ఆయన బతిమలాడుకోకుండా, ఆయన ఏం చెప్తున్నాడని మనం వినకుండా మనం ఏం చేసేయాలి? వెళ్ళిపోయి ఎవరికైనా సువార్త ప్రకటించినప్పుడు, ఎవరికైనా ప్రార్థన చేసినప్పుడు అది జరుగుతుందా?
అది జరగదు. ఇప్పుడు దేవుడిది ఒక స్వస్థత ప్రార్థన కొరకు మనం చెయ్యాలన్నా, ఒక విడుదల ప్రార్థన మనం చెయ్యాలన్నా, లేకపోతే మనం ఎక్కడికైనా వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు ముందుగా మనం ఎవరిని కనుక్కోవాలి? దేవుడి దగ్గర మనం పర్మిషన్ తీసుకోవాలా. అందుకనే ముందుగా మనం ఏం చేయాలంటే దేవుడి సన్నిధిలో మనం కూర్చోవాలట. చూడండి, మార్త దేవుడిని ప్రేమించింది, ప్రేమించి విస్తారమైన పని చేసింది. దేవుడు లక్ష్య పెట్టాడు ఆ పనులన్నింటినీ. ఆ భోజనం నాకు కావాలా, నువ్వు పెట్టిన భోజనం భలే ఉంది మార్త, నువ్వు నాకు చాలా బాగా పెట్టావు భోజనం, నువ్వు చాలా నాకు చాలా నచ్చింది, నువ్వు పెట్టిన బిర్యానీ, నువ్వు పెట్టిన పాయసం నాకు చాలా నచ్చింది మార్త అని చెప్పి ఆయన ఆవిడ్ని ప్రోత్సహించాడా? ఆమె ఏమైనా సపోర్ట్ చేశాడా? లేదు. నువ్వు విస్తారమైన పనులు పెట్టుకున్నావు, అది ఉపయోగం లేదంటున్నాడు ఆయన. నిస్సారమైనవన్నీ కూడా ఉపయోగం అంటే ఈ లోకంలో చాలా మంది నిజమే కదండి, ఎక్కడెక్కడికి ఎక్కడికి ప్రయాసపడి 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 వెళ్తున్నారు. కానీ ఈ ప్రపంచంని మనం గెలవాలి అంటే, ఈ ప్రపంచంలో నిజంగా అందరికీ సువార్త అందాలి అంటే, అందరినీ రక్షించాలి అంటే మనం వెళ్ళిపోయి మన యొక్క శరీరాన్ని కష్టపెట్టుకోవటం వల్ల ఎవ్వరికీ సువార్త అందదండి, ఎవ్వరి హృదయాలు మార్చబడవు కాదు. కానీ మీరు అదే సమయము ఆ మోకాళ్ళేసి ఆ గదిలో ప్రభు పలానా ప్రాంతం రక్షింపు పొందుకోవాలా, పలానా ప్రాంతంలో ఉన్న అక్కడ ఉన్న వ్యక్తులు మార్చబడాలా, పలానా వాళ్ళు రక్షించబడాలని చెప్పి అక్కడ తిరిగే సమయం అంతా మన ఆయన పాదాల దగ్గర కూర్చున్నప్పుడు వాళ్ళు నిశ్చయంగా దేవుడు వాళ్ళని తాకుతాడు, వాళ్ళ జీవితాన్ని మారుస్తారు. అమ్మ ఎవరు కూడా సరే ఇప్పుడు జీవితం మార్చకపోతే దేవుడిని అంగీకరించరు. నిజమా కదా? ఒక సమస్య వచ్చినప్పుడు మేమే తీసుకోండి, మా జీవితంలో ఒక స్వస్థతను మేము చూడకపోయి ఉంటే, ఒక అద్భుతం మేము చూడకపోతే దేవుడిలోనికి రాము. నిజమా కదా? ఎవరైనా సరే ఒక వ్యక్తి ఒక దేవుణ్ణి అంగీకరించాలి మన క్రీస్తు. అందుకనే ఆయనట గలిలయ సిరియా ప్రాంతంలోకి వెళ్ళినప్పుడట ఆయన అద్భుతాలు చేశాడట. ఆయన సువార్త ప్రకటించాడు, కానీ సువార్త ప్రకటించి విడిచిపెట్టలేదు. ఆయన విడిచిపెట్టకుండా ఆయన ఏం చేశాడు? అద్భుతాలు చేశాడు. ఎందుకోసం అద్భుతాలు చేశాడు? ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఆయన చేసినవన్నీ చూసినప్పుడు ఈయన ఎక్కడ మనతో పాటు ఉన్న ఆయనే కదా, ఈయన మరియా కుమారుడే కదా, యాకోబు యొక్క సహోదరుడే కదా, ఈయన ఈయన వీళ్ళే కదా, ఈయన ఇలాంటి అద్భుతాలు ఎలా చేస్తున్నారు, ఇలాంటి కార్యాలు ఈయన ఎలా చేస్తున్నారు? అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడిపోయారట. ఎందుకోసం అంటే దేవుని రాజ్యము సమీపించి ఉన్నది అని ప్రకటించుతున్నారు ఆయన. దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుంది? స్వస్థత జరుగుతుందా? దెయ్యాలు వెళ్ళగొట్టబడుతున్నాయా? అప్పుడు దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నదట. అవునా కదండి? ఇప్పుడు మనం జరుగుతున్నప్పుడు దేవుని ఇప్పుడు కూడా దెయ్యాలు వెళ్ళగొట్టబడుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి. అర్థం అంటే ఏం జరుగుతుంది? దేవుని యొక్క రాజ్యము అతి సమీపంగా మన దగ్గర ఉంది దేవుడు చెప్తున్న మాట. అది మనం చెయ్యాలి అంటే ఇప్పుడు మామూలు వ్యక్తి వెళ్ళిపోయి దేవునికి స్వస్థత ప్రార్థన చేసి స్వస్థత కలుగుతుందా? కలగదు. మా దెయ్యాలు వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుందా? అపోస్తుల కార్యంలో ఒక మాట మనం చూస్తాం. ఆ ఊర్లో ఉన్న నలుగురు వ్యక్తులు, పేతురు, అపోస్తులు, వీళ్ళందరూ కూడా, యోహాన్, వీళ్ళందరూ దెయ్యాన్ని వెళ్ళగొట్టడం చూసేసి వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఆ ఊర్లో ఉన్న గ్రామంలో ఉన్న పెద్దల యొక్క కుమారులు నలుగురట. ఈ నలుగురు కూడా వీళ్ళందరూ భలే కొడుతున్నారు కదా, భలే దెయ్యాలు వెళ్ళగొట్టేస్తే ఏసునామం అంటే వెళ్ళిపోతున్నాయి కదా, మనం కూడా అందరం ఏసునామమే కదా, నోట్లో పలికితే సరిపోతుంది కదా అనేసుకొని వాళ్ళందరూ ఏం చేస్తున్నారట, వెళ్ళిపోయి ఏసునామంలో దెయ్యాల పోండి, దెయ్యాల పోండి, దెయ్యాల పోండి అంటే అవి తిరగబడ్డాయట.
ఎందుకోసం తిరగబడ్డాయి? వాళ్ళు యేసు పాదముల యొద్ద కూర్చోలేదు. నిజమా కదా? అదే కాని వాళ్ళు యేసు పాదముల యొద్ద కూర్చుని ఉంటే మరియాలాగా అప్పుడు వాళ్ళు దెయ్యాలు వెళ్ళగొట్టినా అవి పారిపోతాయి, తిరగబడేవి కాదు. పౌలు చూసి అంటే నాకు పౌలు తెలుసు, నువ్వు నువ్వు ఏ నామంలో చెప్తున్నావో ఆ యేసుక్రీస్తు నాకు తెలుసు, నువ్వు ఎవరు స్వస్థపరుస్తున్నారు, దెయ్యాలు వెళ్ళకుండా పౌలు కూడా నాకు తెలుసు, నువ్వెవరవో నాకు తెలియదు. ఎలాగా చెప్పండి? మనం దేవుని ఆత్మని కలిగి ఉన్నప్పుడు, దేవుని బిడ్డలుగా మనం నిలిచి ఉన్నప్పుడు దెయ్యాలు కూడా మనకి సాక్ష్యం చెప్పుదట. చూడండి, సేన అనే దెయ్యం పట్టినప్పుడు యేసు ప్రభు వారు వచ్చినప్పుడు అక్కడ ఏం చెప్తారు? సర్వోన్నతుడా, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు, మా సమయం ఇంకా అవ్వలేదు కదా. ఆ దెయ్యాలు సెగలపడిపోతున్నాయి. అలాగే పౌలు వచ్చినప్పుడు కూడా అట, నువ్వు దేవుడు సర్వోన్నతుని దేవుని కుమారుడివి కదా నువ్వు, పౌలుకి కూడా చెప్తాయట. అంటే యేసు ప్రభు వారిని చూసినప్పుడు ఆయన దేవుని కుమారుడు, మనిషి కుమారుడుగా భూమి మీదకి వచ్చాడు ఆయన. సరే, పౌలు మనలాంటి రక్త మాంసములతో ఉన్న వ్యక్తే. అంత ముందుకు వరకు హింసకుడు, దూషకుడు, పాపంలో చేసిన వ్యక్తి, నరహంత అన్నీ చేశారు ఏ అంతవరకు. కానీ దేవుని ఆత్మను పొందుకున్న తర్వాత అతను దేవుని కుమారుడుగా మారిపోయాడు. సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మారిపోయాడు కదా. ఇలాంటి అద్భుతం చేశారు. ఆయన్ని తెలుసు అని చెప్పిన సాక్ష్యం చెప్పాయి దుష్టులు. ఎవరు చెప్పారు? దురాత్మలు నాకు పౌలు తెలుసు అని, ఎందుకంటే దేవుని కుమారుడు ఈయన అనేసి సాక్ష్యం చెప్పాయి అన్నమాట. చూడండి, అలాగే ఎప్పుడు మనకు ఆ సాక్ష్యం వస్తుంది మన జీవితంలో? ఎప్పుడు వస్తుంది మనకు ఆ సాక్ష్యము చెప్పాలా?
దేవుని పాదాలు.
దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నప్పుడు మాత్రమే. దేవుని సన్నిధిలో మనం గడపకుండా, దేవుడితో మనం సహవాసం లేకుండా మనం ఏ కార్యము కూడా చెయ్యలేము. మనం ఏ కార్యము కూడా చేయలేము.